Hi friends, welcome to Suji world. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బఠానీతో చాట్ అయితే రెడీ చేసి చూపిస్తాను. వాటి కోసం ముందుగా కావాల్సినవి ఒక కప్పు ఆనియన్స్ అండి. ఇది పొటాటో ఒకటండి, అలాగే టమాటా ఒకటి, క్యారెట్ కొద్దిగా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోర్ చిప్స్. ఇవి ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను. అలాగే బఠానీ కూడా ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా తయారు చేయడం చూపిస్తాను చూడండి. ఆయిల్ వేయాలి. ఆనియన్స్ అయితే వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఈ ఆనియన్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది కూడా బాగా మగ్గనిచ్చి బాగా వేపిన తర్వాత బంగాళాదుంప వేయాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు టమాటా అలాగే బంగాళాదుంప మగ్గడం అయితే జరిగింది కదా. ఇప్పుడు మనం దాంట్లో పసుపు వేయాలి కొద్దిగా. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొద్దిగా కారం. కారం కొద్దిగానే వేసుకోవాలండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది. ఇంకొకసేపు కొంతసేపు బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. కొద్దిగా వాటర్ వేద్దాం.
ఉడికించి పెట్టుకున్న బఠానీ అయితే వేద్దామండి. కొద్దిసేపు ఇవి బాగా వేగాలి, మగ్గుతాయి. చూడండి, బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా. వెదర్ చల్లగా ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాంటివి చేసుకుంటే. ఇప్పుడు దీన్ని ప్లేట్లో అయితే వేస్తాను, స్టవ్ ఆపేసుకుని. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా బఠానీ చాట్ అయితే రెడీ. దాన్ని మనం ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీరతో ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే మనకి నచ్చితే కార్న్ఫ్లోర్ చిప్స్ కూడా వేసుకోవచ్చండి, లేదంటే లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే లెమన్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.